నా నుంచి దూరమయ్యేవన్నీ శివార్పితం, నాకు దగ్గరయ్యేవన్నీ శివప్రసాదం అనుకుని అచంచలమైన భక్తితో అమితమైన విశ్వాసంతో చెంబుడు నీళ్లతో అభిషేకిస్తే చాలు పులకరించిపోయి అనుగ్రహించే స్వామియే భోలాశంకరుడు. గుంటూరు జిల్లా తాడికొండ మండలం నిడుముక్కల గ్రామంలో అత్యంత ప్రాచీన చరిత్ర కలిగిన శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానం ఉంది. ప్రత్యేకించి వ్యవసాయ పనులు గాని మరే ఇతర పనులు గాని ప్రారంభించే ముందు శ్రీ స్వామి వారికి ప్రదక్షిణలు చేసిన తర్వాతే ప్రారంభించడం ఇక్కడ ఆనవాయితీ. రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి కాలంలో ఆలయ పునర్నిర్మాణం జరగగా 1985వ సంవత్సరంలో జగజ్జనని జగన్మాత శ్రీ పార్వతీ అమ్మవారి, శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారి, హరిహర పుత్రుడు శ్రీ అయ్యప్ప స్వామి వారి విగ్రహాల ప్రతిష్ఠ చేయటం జరిగింది. హనుమాన్, బజరంగబలి, మారుతి, అంజనీ సుతుడు, వాయుపుత్రుడు, వానర వీరుడు, ప్రత్యేకించి పరమ రామ భక్తుడిగా పేరుగాంచిన శ్రీ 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 ఆంజనేయ స్వామి వారు ఇక్కడ క్షేత్రపాలకుడు కావటం విశేషం.